అందరికీ నమస్తే, welcome to Shivanjayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక స్వీట్ చేస్తున్నాను అనమాట. ఆ స్వీట్ ఎలా వస్తుందో ఏంటో అనేది నాకు కూడా తెలియదు చేసే వరకు, బట్ కానీ పర్ఫెక్ట్గా వస్తుందని అయితే చెప్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చేశాను. సో ఎస్, ఆ స్వీట్ ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన స్వీటే, బొరుగులతో చేస్తారు కదా, బొరుగు ముద్దలు అని చెప్పేసి అందరూ స్కూల్ డేస్లో తినే ఉంటారు. మేమైతే అప్పుడు ఒక్కొక్కటి 2 రూపీస్ అని చెప్పేసి తీసుకుంటూ ఉంటుంది. చాలా బాగుంటాయి అవి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా చేయడం అని చెప్పేసి. ఇప్పుడు కూడా కిరాణా షాప్స్లో కానీ సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి అనమాట అవి. కానీ అప్పుడు 2 రూపీస్ ఉంటే ఇప్పుడు 5 రూపీస్ ఉంది, అలా దొరుకుతున్నాయి అనమాట. సో ఎస్, అంత అంత కాస్ట్ పెట్టడం ఎందుకు, మనం ఇంట్లో ట్రై చేసుకుని ఈజీగా తినేద్దాం అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుంది ఏంటో అన్నది కూడా మీకు చూపిస్తాను అనమాట. సో ఎస్, ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ ఏంటి, దానికి ఏమేమి కావాలో అవన్నీ అయితే మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, ఏం లేదు, జస్ట్ బొరుగులు కొంచెం బెల్లం ఉంటే చాలు అనమాట. ఆల్మోస్ట్ ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. సో నాకు కూడా వంట రాదు కాబట్టి ఇలాంటి ఈజీ వంటని నేను మీకు చూపిస్తున్నాను. సో ఎస్, చూద్దాం ఫస్ట్ దానికి ఏం కావాలనేది.
సో ఎస్, ఫస్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. సో అందులోకి ఏంటంటే ఫస్ట్ కొలత ఏంటంటే ఒక కప్పు బెల్లంకి నేను 3 కప్పుల బొరుగులు అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ కప్ మెజర్ నేను తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా సరే ఒక కప్పు బెల్లం తీసుకుంటే దానికి తగ్గట్టు అదే కప్తోనే 3 కప్స్ ఆఫ్ బొరుగులు తీసుకుంటే కనుక మంచి క్వాంటిటీ అయితే వస్తుందన్నమాట. నీట్గా వస్తుంది, అంటే అతుక్కోకుండా అంత గట్టి పడకుండా. సో నేను ఈ కప్తో బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. సో బెల్లం కొంచెం పాకంలాగా కరగడానికి అని చెప్పేసి కొన్ని వాటర్, టీ గ్లాస్ అని కూడా కదా, అందులో కొన్ని మొత్తం అంతా అది కరిగేంత వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే ఉండలు కట్టకుండా అలా ఉంటుందన్నమాట. సో బెల్లం అంతా కరిగేంత వరకు నీట్గా మనం దాన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అనవసరంగా షాప్స్కి వెళ్ళి అంతంత కాస్ట్ పెట్టి కొనడం దేనికి, ఇంట్లోనే చేసుకుంటే ఈజీగా అండ్ సింపుల్గా ఉంటుంది. ఉందా లేదా అని చూడటానికి, అంటే కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూడడానికి ఇలా కొన్ని వాటర్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇది అనేది ఇలా గట్టి పడిందంటే పాకం రెడీ అయిపోయినట్లే. సో ఇలా గట్టి పడాలి. సో నాకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులోకి మనం బొరుగులు యాడ్ చేసుకుందాం అంతే. సో 3 కప్స్ ఆఫ్ బొరుగులు అని చెప్పాను కదా, అందులోకి యాడ్ చేస్తున్నాం అన్నమాట.
స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఇంకా. సో మొత్తం అన్నింటినీ నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ప్రతి బొరుగు గింజకి అది పట్టుకోవాలి పాకం అనేది. సో ఆ విధంగా మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. సో నీట్గా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉండలు చేసుకోవాలన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం బాల్స్ చేసుకోవాలి, లేదంటే గిన గట్టి పడిందంటే బాల్స్ చేసుకోవడానికి అవ్వదన్నమాట. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడే బాల్స్ చేసేస్తాను నేను. అయితే బాల్స్ చేస్తున్నాను. బాల్స్ చేసేటప్పుడు మన చేయి కాలుతుంది కదా, ఆల్మోస్ట్ కాలుతుంది కాబట్టి కొంచెం అలా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, జస్ట్ ఊరికే అలా చేతులకి. సో ఇప్పుడు మనం వీటిని ఇలా చేసుకోవడం వల్ల మన చెయ్యి కూడా కాలదు అండ్ అలాగే బాల్స్ కూడా ఈజీగా చేయొచ్చు. సో ఈ విధంగా మొత్తం అంతా బాల్స్ని కూడా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఈ విధంగా చేసేసుకోవాలి. ఖచ్చితంగా వేడిగా ఉన్నప్పుడే, మళ్ళీ ఇలా కొన్ని వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి ఇలా బాల్స్, లేదంటే గిన గట్టి పడిపోతే అస్సలు రావు చేయడానికి. సో చూసారు కదా, సింపుల్గా ఇలా అయితే నేను బొరుగు ముద్దలు అయితే చేసేసాను. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పాను కదా, వీడియో చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సో అనవసరంగా బయటకు వెళ్ళి కిరాణా షాప్స్లో అక్కడెక్కడ కొనడం ఎందుకు, ఇంట్లో ఈజీగా 5 మినిట్స్లోనే మనకు బొరుగు ముద్దలు అయితే రెడీ అయిపోతాయి. సో డెఫినెట్లీ ట్రై చేయండి అండ్ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel and thanks to all. Bye.